టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, అలిపిరి దగ్గర టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, అలిపిరి దగ్గర టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే,
కాపే ఎంపీయా?
స్థలాలు వెంటనే, టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టిటిడి భూములను ఉద్యోగస్తులకే ఇవ్వాలి, టిటిడి భూములను టిటిడి ఉద్యోగస్తులకే ఇవ్వాలి, ఇవ్వాలి ఇవ్వాలి, టిటిడి ఉద్యోగస్తులకు టిటిడి భూములను వెంటనే, స్థలాలు వెంటనే, టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టిటిడి భూములను.
కాపే ఎంపీయా?
Sir okay sir.
వేల మంది టిటిడి ఉద్యోగస్తులు నలిగిపోతున్నారు. వేల మంది తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులు నలిగిపోతున్నారు ఈ రాజకీయాల్లో. రెండు ప్రాంతీయ పార్టీల మధ్య లడ్డూని ఒక ప్రాంతీయ పార్టీ ఆర్థిక ప్రయోజనాలకు వాడుకున్నది, లడ్డూని ఇంకొక ప్రాంతీయ పార్టీ రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటా ఉంది. ఇందులో రాజకీయాలు, ఆర్థిక ప్రయోజనాలు, స్వార్థ ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు తప్ప తిరుపతి అభివృద్ధి కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట కానీ వీటిని గురించి ఎవరు ఆలోచించడం లేదు. రాజకీయాలను గురించి ఆలోచిస్తున్నారు. మరి తిరుమల పవిత్రత దెబ్బతింటా ఉంది మీ రాజకీయాల మధ్యలో. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, కన్నీటితో ఉన్నారు, చెప్పుకోలేకపోతున్నారు చెప్పుకోలేకపోతున్నారు. మరి వాళ్ళ మనస్తత్వాలకు సరిపోయే విధంగా మేము ఈరోజు ముందుకు రావడం జరిగింది, ప్రజల ముందుకు రావడం జరిగింది. నిన్న శ్యామలరావు భయంతో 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 ప్రెస్ ముందు మాట్లాడడం నేను గమనించాను. మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం చూశాను ప్రెస్లో, చంద్రబాబు నాయుడు మాట్లాడడం చూశాను. చంద్రబాబు నాయుడు లడ్డు విషయంలో మాట్లాడకుండా వేరే వాళ్ళ చేత మాట్లాడించుంటే బాగుండేది. ఆయన ప్రతిష్ట మసకబారింది నిన్న లడ్డు పైన మాట్లాడడంతో. మాట్లాడి ఉండకూడదు. మరి చంద్రబాబు నాయుడు స్థాయి చంద్రబాబు నాయుడికి తెలియదు, నాకు తెలుసు నాకు తెలుసు. అతనికి ఉన్నటువంటి మహర్జాతకం భారతదేశంలో ప్రస్తుతానికి ఎవరికీ లేదు. కానీ లడ్డు విషయంలో చంద్రబాబు మాట్లాడకుండా ఉంటే బాగుండేది. మరి తిరుమల పవిత్రత తిరుమల పవిత్రత చాలా గొప్పది. దాని జోలికి రాజకీయ పార్టీలు పోకూడదు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న వైఖరే కరెక్టు. మేమెప్పుడూ రాజకీయాలకు వాడుకోలేదు లడ్డును కానీ, దర్శనాలు కానీ, మిగిలిన విషయాలు కానీ. రాజకీయ ప్రయోజనాల కొరకు ప్రాంతీయ పార్టీలు వాడుకొని మరి తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్నాయి. లడ్డులో తప్పు చేసిన వాడు శిక్ష పడకుండా తప్పదు. ఇది ఎట్టుందంటే పల్లెటూరు భాషలో చెప్పాలంటే ఎలుకను పట్టేదానికి కొండను తవ్వినట్టుంది. కొండను దవ్వాల్సిన పనే ఉందాయా? తొండ కొండ ఇంత పెద్ద తిరుమల కొండను దవ్వాలనా ఎలుకను పట్టుకునేదానికి? పిచ్చి ఆలోచనలు ఆపండి అధికారులు. Jam jam Shyamalarao, jam jam Shyamalarao, జాగ్రత్త, కొత్తవాడివి, తెలియదు నీకు తిరుపతిని గురించి. కత్తి మీద సాము లాంటిది ఇది. నీకు ఇచ్చారు ఈ అవకాశం, జాగ్రత్తగా నడు. నువ్వు పిచ్చి పిచ్చి ఆ టెస్ట్ ఏ కరెక్ట్ అని ఎక్కడుంది? నువ్వు గుజరాత్కు పంపించావు, అమిత్ షా టెస్ట్ను మార్పించాడేమో, ఎవడికి తెలుసు? మరి భారతీయ జనతా పార్టీ దీని వెనకాల ఉందని మాకు అనుమానం వస్తుంది. మద్రాసుకు పంపించు టెస్టుకి, బెంగళూరుకు పంపించు, అనేక టెస్టులు ఉన్నాయి. దీన్ని పవిత్రమైనటువంటి తిరుమల లడ్డుని, పవిత్రమైనటువంటి తిరుమలని రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకుంటున్న వాళ్ళని మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు నలిగిపోతున్నారు.
కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు. శ్యామలరావు, నీకు తెలియదు, నీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల మనోభావాలు. జాగ్రత్త, జాగ్రత్త. చేసే పని ప్రతి పని చంద్రబాబు నాయుడు కొరకే చేస్తే నీకు ఇంకా సర్వీస్ ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంది. జాగ్రత్త స్వామి. మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు దాన్ని ఇచ్చినటువంటి కేటాయింపులు రద్దు చేసి ప్రతి ఒక్కరికి ఐదు సెంట్లు ఇళ్ల స్థలాలు ఎనిమిది వేల మందికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము దీన్ని ఇచ్చేంత వరకు పోరాటం సాగిస్తూనే ఉంటాం. మేము అడుగు.